Sahithi Vennela అభిమానులకు నమస్కారం. వ్యాస గరుడ యాభై ధర్మకాండ ప్రేతకల్పం తరువాయి భాగం. రీక్యాప్. వాసుదేవుడు గరుడుతో ఇలా అంటున్నాడు. గరుడ, పాపాలను సత్కర్మలచే దగ్ధం చేసుకుని వాసుదేవ నిరంతర చింతనచే విశుద్ధమైన బుద్ధిని పొందినవారై మనస్సుని, మాటని, శరీరాన్ని సంయమితం చేసుకుని వైరాగ్యధారణతో నిత్యం యోగ, ధ్యాన, ధ్యానయోగ తత్పరులై ఉంటూ ఆరు రకాల వికారాలను పరిగ్రహములను పరిత్యజించి నిర్భయులై శాంతులై చివరి ఊపిరి దాకా ఉండగలిగేవారు బ్రహ్మస్వరూపులే అవుతారు. వారికిక చేయదగినది ఏమీ ఉండదు, నాలో ఉండటం తప్ప. ఆ తదుపరి జీవుని ఊర్ధ్వ అధోగతుల వర్ణన. పరమాత్మ, మనిషిగా పుట్టాలంటే ఏం చేయాలి? మనిషికి మృత్యు ఎలా ప్రాప్తిస్తుంది? శరీరాన్ని ఆశ్రయించి మరణించేదెవరు? ఇంద్రియాలు కాదు కదా, మరి అవి ఏమైపోతాయి? మనిషి అస్పృశ్యుడు ఎలా అవుతాడని ఇక్కడ చేయబడిన కర్మఫలాలు ఎక్కడ ఎలా అనుభవిస్తాడు? అసలు ఎక్కడికి ఎలా వెళ్తాడు? యమలోకానికి, విష్ణులోకానికి ఏ ఏ మార్గాల్లో వెళ్తాడు? ప్రభు, నా పట్ల ప్రసన్నులై దయచేశారు కాబట్టి నా ఆత్రాన్ని మన్నించి నా అజ్ఞానాన్ని దూరం చేయండి అని అడిగాడు గరుడు. ఓ ఈ వినతానందన, పరస్త్రీని కానీ బ్రాహ్మణుని ధనాన్ని కానీ అపహరించిన వాడు నిర్జన ప్రదేశంలో కానీ మహా అరణ్యంలో కానీ బ్రహ్మరాక్షసిగా పుడతాడు. కొన్ని జన్మలు ఆ జీవుల మృత్యు సమయంలో పెట్టుకున్న ఆశలకు కోరికలకు అనుగుణంగా కూడా వస్తాయి. నవరంధ్రముల కాయం మానవ శరీరమును మాట విని ఉన్నావు కదా. సత్కర్మలు చేసిన పుణ్యాత్ముని ప్రాణం నాభి నుండి పై వరకు గల ఊర్ధ్వ ఛిద్రాల నుండి బయటకు పోతుంది. శరీరం ద్వారా చేసే పనులను శరీరంతోనే అనుభవించాలి. ఒక్కటి మాత్రం బాగా గుర్తుపెట్టుకోవాలి.
అనాసక్త భావంతో అన్ని సత్కర్మలే చేసేవాడు అన్ని చోట్ల సుఖాన్నే అనుభవిస్తాడు. అతడు సాంసారిక మాయాజాలంలో చిక్కుకోడు. మాయవలలో పడి వికర్మలు చేసేవాడు పాశబద్ధుడై కష్టాలు పాలవుతాడు. ఎనభై నాలుగు లక్షల గర్భాలలో మనుష్య జన్మ శ్రేష్టత. మనిషి ఏకమాత్ర కర్తవ్యం ధర్మం. మనిషికి అన్ని చోట్ల హితాన్ని కలిగించేవి, ప్రేతత్వం నుండి విముక్తిని కలిగించేవి ఏవో తెలిసింది కదా. గరుత్మంత, ఈ సృష్టిలో ఎనిమిది నాలుగు లక్షల యోనులున్నాయి, అనగా గర్భాలు. వీటిని నాలుగు రకాల జీవాలుగా విభజించవచ్చును. అండజ, స్వేదజ, ఉద్భిజ, జరాయుజ అనే ఈ రకాలలో మరలా నొక్కొక్కటి ఇరవై ఒక్క లక్షల జీవాలతోనున్నది. మనుష్యాది యోనులను జరాజయాలంటారు. వీటిలో మనుష్య జన్మ పరమ దుర్లభం. మనుష్య లేదా మానవ జాతి సర్వశ్రేష్టం. ఈ పంచేంద్రియయుక్త యోని ప్రాణికి ఎంతో పుణ్యం చేసుకుంటే గాని లభింపదు. ఈ జాతిలో ప్రముఖమైన వర్ణాలు నాలుగు: బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రనామకములైన ఈ వర్ణాలు వృత్తుల ఆధారంగా ఏర్పడ్డాయి. వీరే కాక మానవులలో భిల్లులని, తంబులని, మ్లేచ్ఛులని మరెన్నో ప్రకాల జాతులున్నాయి. జీవులలో వేల సంఖ్యలో రకాలున్న ఆహారం, మైథునం, నిద్ర, భయం, క్రోధం అన్నిటికీ ఉంటాయి. కానీ వివేకం కొందరికే ఉంటుంది. శారీరక సంరచన కూడా అన్నిటికీ ఒకేలా ఉండదు. ఒకే పాదము నుండి ఎనిమిది పాదాలున్న ప్రాణులు కూడా ఉంటాయి. రెండు పాదాలున్నది మానవ జాతి. కృష్ణసారమన పేరు గల మృగము నివసించే ప్రదేశాన్ని ధర్మదేశం అంటారు. బ్రహ్మాది దేవతలంతా అక్కడే నివసిస్తారు. పంచమహాభూతాలలో ప్రాణి, ప్రాణులలో బుద్ధిజీవి, బుద్ధిజీవులలో మనిషి, మనుషులలో బ్రాహ్మణ వర్ణులు శ్రేష్ఠులు. స్వర్గాన్ని కానీ మోక్షాన్ని కానీ సాధించుకునే అవకాశం మానవ శరీరానికే ఉంది. అటువంటి మానవ శరీరం అనగా జన్మ లభించి కూడా దాన్ని సత్కర్మలకు, మోక్ష సాధనకు వాడిన వారు తమని తామే మోసగించుకుంటున్నట్టు లెక్క.
వంద కాసులున్నవాడు వెయ్యి కాసుల కోసం, వెయ్యి గలవాడు లక్ష కోసం ప్రయత్నిస్తాడు. లక్ష కాసులున్నవాడు రాజ్యం కావాలంటాడు. రాజుకి వాడుకున్న రాజ్యం చాలదు, మొత్తం పృథ్వీనే శాసించే అనుకుంటాడు. అలా పృథ్వీ శాసకుడైన చక్రవర్తి దేవేంద్ర పదవిని అధిష్ఠించాలనుకుంటాడు. ఆ ఇంద్రుడైనా తృప్తిగా సుఖంగా విశ్రాంతిగా జీవిస్తాడా అంటే అది లేదు. ఇలా మొత్తం మానవ జాతిని ఒకే మనసు, ఆ మనసుని ఒకే ఒక తృష్ణ శాసిస్తున్నాయి. ఈ తృష్ణ వల్ల దానికి బానిసైన మనిషి నరకానికి పోతాడు. తృష్ణను జయించిన వానికి తృప్తి లభిస్తుంది. ఆ మనిషి ఆ తృప్తి వల్ల ఉత్తమ లోకాలు పొందుతాడు. సశేషం.